Hi friends, welcome to Sowji's kitchen and my family వ్లాగ్స్లో ఈరోజు స్పెషల్ వచ్చేసి కజ్జికాయలు. కజ్జికాయలు పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. అదేవిధంగా చాలామంది మైదాతోని గోధుమ పిండితో ఎన్నో రకాలుగా చేస్తూ ఉంటారు. కానీ నేను చేసే విధంగా మీరు కానీ ట్రై చేస్తే పిల్లలకి కూడా పెద్దవాళ్ళకి కూడా చాలా ఆరోగ్యంగా ఉంటారు. మరి అది ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూ చేసేయండి. ముందుగా ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకోవాలి. గోధుమ పిండిని మనం ఏ పిండి అయినా సరే ముందుగా జల్లించుకోవడం వల్ల మనకి అందులో ఉన్న చెత్త చెదారం అనేది పోతుందన్నమాట. అలాగే మనం పిండి కలిపినప్పుడు కూడా చాలా స్మూత్గా ఉంటుంది. సో ఈ వేస్ట్ అన్నది బయటపడేసి తర్వాత ఇందులోనే చిటికెడు అంటే చిటికెడు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు వరకు గోధుమ నూకని యాడ్ చేసుకోవాలి. మనం గోధుమ పిండితో చేయడం వల్ల మెత్తగా ఉంటాయి అన్నమాట. ఈ గోధుమ నూక అనేది మనం మిక్స్ చేసుకుంటే చాలా క్రిస్పీ క్రిస్పీగా ఈ కజ్జికాయలు అనేవి వస్తాయి. సో ఒకసారి పిండి మొత్తాన్ని కూడా ఒకసారి కలుపుకొని అందులో బాగా హీట్ చేసిన నెయ్యిని ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. ఇంకా ఎక్కువ తినే వాళ్ళు ఉంటే కొంచెం యాడ్ చేసుకున్నా కూడా ఏం కాదు, వాటర్ అనేది తక్కువ పడుతుంది. సో ఫైనల్గా ఇప్పుడు నెయ్యిని యాడ్ చేసుకొని ఒకసారి అంతా కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు నేను చూపించిన విధంగా మనకి ఒక ఉండలా రావాలి. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇలా బ్రేక్ చేసిన వెంటనే విడిపోయినట్టు ఉంటే మనకి పర్ఫెక్ట్ కజ్జికాయలు రెడీ అవ్వడానికి అవకాశం ఉంటుందన్నమాట. చూసారు కదా, ఈ విధంగా వచ్చినప్పుడు మనం కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ, నార్మల్ వాటరే, వేడి నీళ్ళు గట్ట కాదు. సో నార్మల్ వాటర్ని యాడ్ చేసుకొని మనం ఏ విధంగా చపాతీ పిండిని అయితే కలుపుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లో దీన్ని కలుపుకోవాలి. ఎందుకంటే మనం గోధుమ నూకని యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇంకొంచెం ప్రెస్ చేస్తూ మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి గుల్ల గుల్లగా చాలా బాగా వస్తాయి అన్నమాట. సో ఫైనల్గా నేనైతే పిండి అంతా కూడా కలుపుకొని ఒక దగ్గరికి ఒక రౌండ్లా చూ చేసేసి దీన్ని మూత పెట్టుకుంటున్నాను ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు. తర్వాత ఒక కడాయిని తీసుకొని అందులో మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకుంటామో సేమ్ అదే కొల పెట్టుకొని హాఫ్ కప్పు వరకు వేరుశనగ మీడియం ఫ్లేమ్లో వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత సేమ్ అదే కప్పులో పావు కప్పు వరకు మినపగుళ్ళని వేయించుకోవాలి. ఇవి కూడా బాగా అయిపోయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ కప్పు వరకు నువ్వుల్ని వేయించుకోవాలి. ఇప్పుడు నేను ఫ్రై చేసినవన్నీ కూడా పిల్లలకి ఈ చలికాలంలో చాలా మంచిది. ఎందుకంటే వాళ్ళకి చలికి తట్టుకోలేక వేడిగా ఉండడానికి ఇవన్నీ కూడా వేసి చేస్తున్నా. పల్లీల మీద పొట్టు సగం తీసి సగం అయితే ఉంచేసాను. తర్వాత ఇంకా ఇందులో హాఫ్ కప్పు వరకు వేపించిన పప్పుని తీసుకోవాలి. ఇది ఎటువంటి ఫ్రై కూడా చేయాల్సిన అవసరం లేదు. మనం ఏ పిండి గోధుమ పిండి ఏ కప్పుతో తీసుకుంటామో ఆ కప్పుతో బెల్లం తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇంకో మిక్సీ జార్ తీసుకొని అందులో వేయించి పెట్టుకున్న పల్లీలు, అలాగే వేపించిన పప్పు, మినపగుళ్ళు, నెక్స్ట్ నువ్వులు ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత ఒక టేస్ట్ కోసం మూడు నాలుగు ఎలాచీల్ని వేసుకోవచ్చు. ఒకవేళ పౌడరు అవైలబుల్గా ఉండి ఉంటే అది కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. సో ఈ విధంగా మనకి మిక్సీ పట్టిన తర్వాత పౌడర్లా వస్తుంది. ఇందులోనే ఒక కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. పెద్ద మిక్సీ అయితే, లేదు నార్మల్గా ఉంటే సగం పౌడరు ఒక కప్పులో వే వేసుకొని తర్వాత కొంచెం బెల్లాన్ని యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకున్నా సరిపోతుంది అనమాట. మిక్సీ పట్టకపోతే అలా చేయాలి. ఒకవేళ మిక్సీ గిన్నె కానీ సరిపోతుంది అనిపిస్తే ఇందులోనే బెల్లం యాడ్ చేసుకొని ఒక తిప్పు తిప్పితే ఈ విధంగా మనకి పౌడర్లా అయిపోతుంది. చిన్న చిన్న ఉండలుగా బెల్లం గట్ట ఉండిపోయింది అంటే ఒక కప్పులోకి మనం దీన్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత ఎటువంటి ఉండలు లేకుండా ఈ పౌడర్లా పౌడర్లా తయారు చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనకి వచ్చిన తర్వాత ఇందులోనే పావు కప్పు వరకు పచ్చి కొబ్బరిని కొంచెం నేతిలో ఫ్రై చేసి వేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఎండు కొబ్బరిని ఈ విధంగా పౌడర్ని ఒక పావు కప్పు వరకు ఇందులో అయితే యాడ్ చేసుకుంటున్నాను. దీన్ని ఎటువంటి ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇదైతే ఒక స్పూన్ పెట్టి పక్కనైతే పెట్టుకుంటున్నాను. ముందుగా కలిపి పెట్టుకున్న ఈ పిండి ఏదైతే ఉందో చపాతీ పిండిని బాగా ఇంకొకసారి ఒక టూ టు ఫైవ్ మినిట్స్ పాటు ప్రెస్ చేస్తున్నాను. ఇంకా ఇది బాగా చేసిన తర్వాత దీన్ని మనకి నచ్చిన సైజులో మనం ఈ చిన్న చిన్న ఉండలుగా చేసుకోవచ్చు. దీని కజ్జికాయకి ఒక మీడియం సైజ్ అనేది పెట్టుకొని చేసుకున్నా కూడా మనకు సరిపోతుంది. ఒక కొంచెం ఇది పెద్దది అయ్యింది అంటే కొంచెం పౌడర్ ఎక్కువ పడుతుంది, చిన్నది అయ్యింది అంటే ఇంకా తక్కువ పౌడర్ పడుతుంది, అంతే ఏం ఉండదన్నమాట. సో ఫైనల్గా నేనైతే అన్ని ఉండలు కూడా తయారు చేసుకుంటున్నాను. ఈ విధంగా తయారు చేసుకొని దీని మీద మనం ఒక క్లాత్ని కానీ లేకపోతే ఒక ప్లేట్ని కానీ మూత పెట్టుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చపాతీ ముద్దను తీసుకొని ఇప్పుడు పిండిని చపాతీ పిండిని గోధుమ పిండిని యాడ్ చేసుకొని తర్వాత ఈ విధంగా మనం ప్రెస్ చేసుకొని మనం ఏ విధంగా రోటీ చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లో మనకి నచ్చిన సైజులో రోటీ అనేది తయారు చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా నేనైతే చేసుకుంటున్నాను. ఎందుకంటే కజ్జికాయల మిషన్ అనేది అందరి దగ్గర ఉండొచ్చు, ఉండకపోవచ్చు కదా. సో అందుకోసం అని చెప్పి ఈ విధంగా అయితే మీకైతే చూపిస్తున్నాను. సో ఫైనల్గా ఇందులో మనం మనకి చేసుకున్న రోటీని బట్టి మనం ఎంత పౌడర్ వేసుకోవాలి అనేది మనకు అర్థమైపోతుంది. ఎక్కువ పౌడర్ వేసినా కూడా మనకి మంచిగా రాదు కదా. సో అందుకోసం అని చెప్పి మనకి నచ్చినట్టు మనం పౌడర్ని యాడ్ చేసుకొని చుట్టూ కూడా కొంచెం వాటర్ని తడిపి పెట్టుకోవాలి. తడి తడిపిన తర్వాత ఈ విధంగా నేను ఏ విధంగా ఫోల్డ్ చేస్తున్నానో సేమ్ అదే ప్రాసెస్లో ఫోల్డ్ చేసుకొని మనకి నచ్చిన స్టైల్లో మనం ఫోల్డ్ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా సింపుల్గా, చాలా సింపుల్ అంటే చాలా సింపుల్గా ఈ విధంగా ఫోల్డ్ చేసేసి మన ఒకసారి దీని మీద అతుక్కునేటట్టు ఈ విధంగా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేయడం వల్ల బాగా అతుక్కుపోతుంది. ఈ విధంగా కూడా మనం ఫ్రై చేసుకోవచ్చు. లేదు మరింత మంచిగా ఈ కజ్జికాయలు అనేవి కనిపించడానికి అలాగే పిల్లలు ఇష్టంగా తినడానికి ఈ స్పోక్తో అనేది ఈ విధంగా డెకరేట్ చేస్తున్నాను. సో మీకు అది నచ్చక నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు, నార్మల్గా ఫోల్డ్ చేసుకోవచ్చు అనమాట.
ఫోల్డ్ చేసుకోవచ్చు. సో అదే ఇదే విధంగా అన్ని కజ్జికాయలను కూడా తయారు చేసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టుకోవాలి. సో ఇప్పుడు ప్లేట్లో అయితే పెట్టుకున్న తర్వాత మనం ఆయిల్ అనేది
యాడ్ చేసుకొని మనకి హీట్ చేసుకోవాలన్నమాట. హీట్ అయ్యే లోపల మరికొన్ని కజ్జికాయలు అయితే మనకి తయారు చేసుకునే టైం ఉంటుంది. సో అది హీట్ అవ్వడానికి టైం పడుతుంది కదా, ఈ లోపల అయితే మనకి కొన్ని కజ్జికాయలు రెడీ అయిపోతాయి. సో నార్మల్గా అయితే అన్ని కజ్జికాయలు ఒకసారి తయారు చేసుకొని మనం ఫ్రై చేసుకోవచ్చు. అదే నార్మల్గా ఎవరైనా హెల్ప్ ఉంటే కనుక ఒకరు ఫ్రై చేసినప్పుడు మనం ఈ విధంగా చేసి ఇచ్చినా కూడా అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు అన్నీ నేనైతే ఈ విధంగా కజ్జికాయలు అన్నీ కూడా సేమ్ మీకు ఆల్రెడీ ప్రాసెస్లో చూపించాను కదా, అదే విధంగా అన్ని కజ్జికాయలను కూడా తయారు చేసుకొని నేనైతే ఫ్రై చేసుకోవడానికి రెడీగా పెట్టుకున్నా. ఆయిల్ పెట్టాను కదా, ఆయిల్ అనేది హీట్ అయిందా లేదని చిన్న చపాతీ ముద్దను వేసి ఈ విధంగా చెక్ చేసా. ఆయిల్ అనేది హీట్ అయిపోయింది. ఇప్పుడు నెమ్మదిగా అన్నీ కూడా కజ్జికాయల్ని యాడ్ చేసుకుంటున్నా. యాడ్ చేసుకొని ఇవి ఓన్లీ మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, వేయగానే మంచిగా ఈ విధంగా పొంగుతూ వస్తాయి.
మంచి
గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. నార్మల్గా మంచి కలర్ కోసం త్వరగా తీసిస్తే మెత్తగా ఉంటాయి అన్నమాట. బాగా కొంచెం మంచి కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకుంటే మీడియం ఫ్లేమ్లో మంచి క్రిస్పీ క్రిస్పీగా ఈ కజ్జికాయలు అనేవి మంచిగా వస్తాయి. సో ఫైనల్గా ఇవైతే ఒక మంచి కలర్లోకి వచ్చిన తీసి వేడి వేడిగా తిన్నా, లేదు అంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు బయట ఉన్నా కూడా అస్సలు పోకుండా ఉంటాయి. అదేవిధంగా ఇప్పుడు నేనైతే తీసి పక్కన పెట్టుకుంటున్నాను. సేమ్ అదే ప్రాసెస్లో మళ్ళీ కజ్జికాయలన్నీ కూడా తయారు చేసుకుంటున్నాను. సో మరి మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఎవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.